Hi guys, 2025 ఎండ్కి వచ్చేసింది. సో మనం ఇంకా 2026లోకి అడుగు పెట్టబోతున్నాం. అండ్ ఓకే, వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఆడియన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఓకే, ఈ వీడియోలో ఏంటంటే the best movies of 2025, అంటే అన్ని లాంగ్వేజెస్లో కలిపిలో the best movies ఏంటనేది డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా సేమ్ టైంలో 2025 స్టార్ట్ అయ్యే టైంలో నేనైతే 2024 బెస్ట్ మూవీస్ అని చెప్పేసి టాప్ 10 లిస్ట్ చేసిన. సో అదేవిధంగా ఇప్పుడు కూడా టాప్ 10 మూవీస్ 2025లో ఏవేవి ఉన్నాయో ఇవి మీకు చెప్పబోతున్నాను అనమాట. అండ్ ఈ 2025లో మీరు చూడాల్సినవి అండ్ పక్కా హిట్ ఉన్న సినిమాలు మీకైతే చెప్పబోతున్నా. సో ఒకవేళ ఈ సినిమాలో మీరు ఏమైనా మిస్ అయ్యి ఉంటే పక్కా చూసేయండి. ఓకే, మన టాపిక్ స్టార్ట్ చేసే ముందు మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒకవేళ కంటెంట్ నచ్చితే జస్ట్ లైక్ చేయండి. ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Top 10 the best Indian movies in 2025. Okay, ఇప్పుడు 10th movie వచ్చేసి డ్రాగన్. అదే మన ప్రదీప్ రంగనాథన్ గారు నటించిన రిటర్న్ ఆఫ్ డ్రాగన్ ఉందిగా ఆ మూవీ. ఈ మూవీ తెలుగులో కూడా ఉంది అండ్ తమిళ్లో కూడా ఉంది. లిటరల్లీ డ్రామా అన్నమాట, మంచి కాలేజ్ డ్రామా మూవీ ఇది. అండ్ లైట్గా ఎమోషన్స్ కూడా ఉంటాయి. సో చూసినంత సేపు మస్తు ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన కాలేజ్ లైఫ్ ఎంత ఇంపార్టెంట్, ఆ తర్వాత జాబ్ లైఫ్ ఎంత ఇంపార్టెంట్, అండ్ నువ్వు నిజాయితీగా పనిచేస్తే ఎలా ఉంటుంది లేదా ఫేక్గా పనిచేస్తే ఎలా ఉంటుంది, ఇదంతా ఈ సినిమాలో పర్ఫెక్ట్గా చూపించారు. ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా చూపించారు సినిమా అనేది. అండ్ సాంగ్స్ కూడా మస్తు ఉంటాయి ఈ సినిమాలో. అందుకే ఈ సినిమాని అయితే మన లిస్ట్లో పెట్టిన. సో రిటర్న్ ఆఫ్ డ్రాగన్ మీరు కనుక చూడకపోయి ఉంటే చూసేయండి, సినిమా మాత్రం మస్తుంది. అండ్ నైన్త్ మూవీ వచ్చేసి టూరిస్ట్ ఫ్యామిలీ. ఇది ఒక తమిళ్ మూవీ. అండ్ ఈ సినిమా ఏంటంటే ఒక ఫ్యామిలీ ఉంటారు అనమాట. వాళ్ళు ఇల్లీగల్గా వేరే దేశానికి వెళ్తారు. అసలు లైఫ్లో ఎమోషన్స్ ఎంత ఇంపార్టెంట్, బాండింగ్స్ ఎంత ఇంపార్టెంట్, ఆ తర్వాత వాళ్ళు ఇల్లీగల్గా వెళ్ళినప్పుడు ఏ విధంగా చిక్కుల్లో పడ్డరు, వాటి నుంచి ఎలా బయటకు వచ్చారు. సో మంచి డ్రామా అనమాట, మంచి family emotional drama. So family అందరు కలిసి ఒకే దగ్గర కూర్చొని చూడాల్సిన సినిమా ఇది. సో ఈ సినిమాకి IMDb rating కూడా 9 అబోవ్ ఉంది. సో అస్సలు మిస్ కాకండి సినిమా. దీంట్లో 8th cinema మన టాలీవుడ్ సినిమా, అదే కోర్ట్. ఆల్రెడీ అందరు చూసే ఉంటారు. సో ఎవరైనా చూడడం వాళ్ళంటే మిస్ కాకండి. ఎందుకంటే ఒక మైనర్ అమ్మాయికి అలాగే మైనర్ అబ్బాయి కనుక ఒకళ్ళ ప్రేమలో పడితే ఆ తర్వాత వచ్చే ఇబ్బందులు ఎలా ఉంటాయి. అసలు పోక్సో చట్టం గురించి పెద్దగా తెలియదు మన సొసైటీలో. సో ఆ చట్టం ఏంటిది, ఇదంతా మంచి నాలెడ్జ్ ఇచ్చే సినిమాలా ఉందన్నమాట. అండ్ ఈ సినిమానే మన నాని గారు ప్రొడ్యూస్ చేశారు. అంటే అర్థం చేసుకోవచ్చు ఆ సినిమాలో ఎంత కంటెంట్ ఉందో. సో ఆల్రెడీ మన తెలుగు వాళ్ళందరూ సినిమా చూసే ఉంటారు. సో ఎవరైనా చూడకపోయి ఉంటే సినిమా అయితే పక్కా చూసేయండి, వర్త్ వాచబుల్ అన్న మూవీ అయితే.
సో సెవెంత్ మూవీ వచ్చేసి చావా. సో అందరికీ తెలిసిన మూవీయే, బాలీవుడ్ మూవీ. మన విక్కీ కౌశల్ గారు యాక్టింగ్లో ఇచ్చి పడేసిండు. అండ్ ఇది మన శివాజీ మహారాజ్ గారి కొడుకు శంభాజీ మహారాజ్, ఆయన బయోగ్రఫీ అన్నమాట ఇది. సో లిటరల్లీ క్లైమాక్స్ చూస్తే ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తాయి. అండ్ ఆ చరిత్ర మనకు తెలుసుకోవాల్సిన సినిమా. శంభాజీ మహారాజ్ యొక్క ధైర్యం ఎలా ఉండేది, ఆయన ఒక సింహంతో ఎలా పోరాడిండు, సింహాన్ని ఎలా ఓడించిండు, ఆ తర్వాత శత్రువులు ఎంత హింసించినా ధైర్యంగా ఎలా నిలబడ్డాడు. సో ఈ మనకి చరిత్ర అనేది చాలా ఇంపార్టెంట్. మ్యాక్సిమం అందరికీ శివాజీ మహారాజ్ గారి చరిత్ర తెలుసు, కానీ శంభాజీ మహారాజ్ గారి చరిత్ర తెలియదు. సో ఆయన చరిత్ర తెలియాలంటే సినిమా పక్కా చూడాల్సిందే. సినిమా 2.5 అవర్స్ ఉంటుందన్నమాట. సో పక్కా చూసేయండి, వర్తబుల్ వాచ్ అనమాట. సినిమా అయితే మన బాలీవుడ్ నుంచి వచ్చింది, తెలుగులో కూడా ఇది డబ్ అయింది. అండ్ 2025లో the best మూవీగా చెప్పుకోవచ్చు చావా. ఓకే అండి, ఇంకా సిక్స్త్ మూవీ వచ్చేసి OG, they call him OG. ఇది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా. అండ్ ఈ సినిమా కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసామో మనకు తెలుసు. The end ఈ సినిమా అయితే మనకు సెప్టెంబర్లో వచ్చేసింది. సీరియస్లీ అసలు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా చూడాలనుకుంటున్నామో ఆ విధంగా సినిమాని అయితే చూపించేశారు. లిటరల్ ఆ ఎలివేషన్స్ కానీ ఆ డైలాగ్స్ కానీ వావ్ క్రేజీ అనమాట మూవీ అయితే. Because level సీన్లో పవన్ కళ్యాణ్ గారు ఎగురుకుంటూ వెళ్ళి గాలిలో తలకాయ నరికేస్తాడు, క్రేజీ అసలు మన సినిమా అయితే. అండ్ పవన్ కళ్యాణ్ గారికి చెప్పే ఎలివేషన్లో కూడా క్రేజీ ఉంటాయి మూవీలో. After lot of disasters Pawan Kalyan గారి నుంచి the best movie వచ్చిందన్నమాట ఇది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఓజీ మూవీ. పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూడాలంటే ఈ సినిమా చూడొచ్చు. అండ్ అంతకంటే ముందు కూడా ఓకే, అప్పట్లో వచ్చిన సినిమాలు కూడా పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ ఉన్నాయి. బట్ ఈ సినిమా కూడా the best movie అన్నమాట. సో మన టాలీవుడ్ నుంచి అది కూడా పవన్ కళ్యాణ్ గారి the best movie కావాలనుకుంటే ఓజీ సినిమా అయితే చూసేయండి. ఈ సినిమా తీసిన డైరెక్టర్ సుజిత్ గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక కార్ అయితే గిఫ్ట్ ఇచ్చారన్నమాట.
టాటూకి అర్థం ఏంటి?
ఓకే, ఇంకా మనం టాప్ 5 కూడా వెళ్ళిపోదాం. దీంట్లో ఫిఫ్త్ మూవీ వచ్చేసి హోమ్ బౌండ్. ఇది ఒక ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే స్టోరీ అన్నమాట. అయితే ఈ సినిమా అనేది మన ఇండియా నుంచి అఫీషియల్గా ఆస్కార్కి నామినేట్ అయిందనమాట. ఇది ఇండియా నుంచి నామినేట్ చేశారు. సో పక్క కంటెంట్ ఉండే ఉంటుంది. Because ఈ సినిమా నేను కూడా చూడలేదు, బట్ ఈ సినిమాకున్న రివ్యూస్ అండ్ రేటింగ్స్ బట్టి ఈ సినిమాని మన లిస్ట్లో యాడ్ చేసిన. ఇద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ గోల్ని ఎలా అచీవ్ అయ్యారు, వాళ్ళిద్దరికి వచ్చిన అడ్డంకుల్ని ఎలా దాటుకొని వాళ్ళ గోల్స్ అచీవ్ అయ్యారు, సో ఆ సొసైటీలో ఉండే విభేదాల నుంచి వీళ్ళు ఎలా బయటపడ్డారు, ఎలా గోల్స్ అచీవ్ అయ్యారే ఈ సినిమా అన్నమాట. సో రేటింగ్స్ అండ్ రివ్యూస్ అయితే అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. అండ్ టాప్ రేటింగ్ మూవీ అయితే IMDb rating కూడా 9+ ఉంది కాబట్టి ఈ సినిమాని నేనైతే మన లిస్ట్లో యాడ్ చేసిన. అండ్ ఇండియా నుంచి అఫీషియల్గా ఆస్కార్కి ఈ సినిమాని పంపిస్తున్నారు కాబట్టి ఈ సినిమాని అయితే మన లిస్ట్లో యాడ్ చేసిన. సో మీరు చూడకపోయి ఉంటే పక్కా చూసేయండి.
అండ్ ఫోర్త్ మూవీ వచ్చేసి కాంతారా చాప్టర్ 1. యా, మీ అందరు తెలిసే ఉంటుంది. మన కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి గారు ఈ సినిమా అయితే దర్శకత్వం వహించారు, అలాగే హీరోగా యాక్ట్ చేశారు. యాక్చువల్లీ ఇది కాంతారా సినిమాకి ప్రీక్వెల్ అనమాట. అంటే కాంతారా సినిమా జరిగిన దానికి ముందుగా ఏం జరిగింది, అసలు ఆ స్టోరీ డెవలప్ అయ్యడానికి అంతకంటే ముందు ఏం జరిగింది, ఆ కాంతారా అంటే ఏంటి అనేది ఈ స్టోరీ అనమాట. సో అంటే ఆ విజువల్స్ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ మస్తు అనిపించింది నాకు. అంటే ఓకే, ఎట్ the end అయితే నాకు కాంతారా మంచిగా ఉండే కాంతారా 1 కంటే. బట్ ఆ స్టోరీ డెవలప్మెంట్ కానీ, లైక్ లాస్ట్లో ఒక రాక్షసుడు ఉంటుంది అనమాట, అతనితో ఫైటింగ్ సీన్స్ కానీ, పులితో ఉన్న సీన్స్ కానీ, అండ్ బీజిఎం కానీ వేరే లెవెల్ ఉంటాయి కాంతారా చాప్టర్ 1లో. సో మీరు కనుక మిస్ అయి ఉంటే సినిమా చూసాను. యాక్చువల్లీ ఈ సినిమా థియేటర్లోనే చూసి ఉండాలి, బట్ ఒకవేళ మిస్ అయ్యి ఉంటే ఓటీటీలో చూసేయండి. The best movie. And Kannada నుంచి ఈ మధ్య చాలా బెస్ట్ మూవీస్ వస్తున్నాయి. So watch it guys. And here we go, top 3. ఇందులో ఒక మలయాళం మూవీ అయితే నేను యాడ్ చేయబోతున్నా, ఎందుకో తెలుసా, క్రేజీ ఉంటుంది కాబట్టి. టాప్ 3 మూవీ వచ్చేసి లోకా చాప్టర్ 1. అదే మన హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శిని గారు ఈ సినిమాలో హీరోయిన్గా ఉండనమాట. ప్రేమలో హీరో నబీల్ ఆయన కూడా ఈ సినిమాలో నటించారు. అండ్ ఈ సినిమాని మన హీరో దుల్కర్ సల్మాన్ గారు అయితే ప్రొడ్యూస్ చేశారు. అండ్ ఈ సినిమా వచ్చేసి బ్లాక్ బస్టర్ అయ్యింది. అండ్ ఈ సినిమా నేను రీసెంట్లీ చూసిన, మస్తు ఉందన్నమాట. లైక్ ఒక హీరోయిన్కి సూపర్ పవర్స్ ఉంటాయి, సూపర్ పవర్స్ యూజ్ చేసి సొసైటీలో జరిగే అన్యాయాన్ని ఎలా ఆపాలనుకుంటుంది, అదే సూపర్ పవర్స్ ఒక విలన్కి వస్తే ఆయన నుంచి ఎలా తప్పించుకుంటుంది, ఆయన ఎలా చంపేస్తుంది. అండ్ క్రేజీ డెవలప్ చేసిన స్టోరీ అయితే, అంటే ఒక డిఫరెంట్ స్టోరీ, అంటే ఈ రకమైన స్టోరీ మనం ఎప్పుడు చూడలే. అండ్ ఒక డిఫరెంట్ స్టోరీ, ఒక వర్సటైల్ స్టోరీ. సో మనకి ఒక కొత్త కాన్సెప్ట్ కావాలనుకుంటే ఈ సినిమా అయితే చూసేయండి. సో సినిమా చూస్తే మాత్రం worth Varma, worth, watch it guys. Second movie, top 2 movie. And ఈ టాప్ 2 మూవీ వచ్చేసి ఒక యానిమేటెడ్ ఫిలిం. అండ్ మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎస్, అతి తక్కువ బడ్జెట్తో 7 crores are 10 క్రోర్స్తో తెరకెక్కించి 100 కోట్లకు పైగా కలెక్ట్ చేసిన ఈ మూవీ మహా అవతార్ నరసింహ. సీరియస్లీ ఆ స్టోరీ ఆయన డెవలప్ చేసిన తర్వాత అంత ఈజీగా ఎవరైతే ఒప్పుకోలేదంట సినిమా తీయడానికి. ఆ డైరెక్టర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విధంగా అన్నాడు. చాలా టైం తర్వాత ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ అయితే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. సో రిజల్ట్ మీకు తెలిసిందే. సో నేను కూడా ఈ యానిమేటెడ్ వర్షన్ థియేటర్లో మిస్ అయినా, సో ఆ మిస్ అయిన ఫీలింగ్ నాకు ఇప్పటికీ ఉంది. సో అట్లీస్ట్ ఓటీటీలో మిస్ అవ్వకూడదని చెప్పేసి ఓటీటీలో చూసిన. సో జస్ట్ నాకు ఓటీటీలో చూసినప్పుడే ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్, ఒక హ్యాపీనెస్, ఒక గూస్ బంప్స్ ఫీలింగ్, చరిత్ర చూడాల్సింది కదా, ఎట్లా మిస్ అయినా అండ్ థియేటర్లో ఎట్లా మిస్ అయినా అని చెప్పేసి చాలా రిగ్రెట్ ఫీల్ అయినా. సో మీరైతే ఇంతవరకు ఒకళ్ళు చూడలేకుంటే మాత్రం తర్వాత మీరు ఫీల్ అవుతారు కాబట్టి పక్కా చూసేయండి మహావతార్ నరసింహ. అండ్ ఇది దీనికి పార్ట్గా 2 years later 2027లో ఒక సినిమా రాబోతుంది, 2029లో అట్లా వీళ్ళైతే ఈ సినిమాస్ని పార్ట్ వైజ్గా మనకి చరిత్ర తెలియాలి కాబట్టి పార్ట్ వైజ్గా మనకైతే చూపించబోతున్నారు. So at least next movie అయినా సరే థియేటర్లో నేను పక్కా చూస్తా. సో అసలు ఇంతవరకు అసలు సినిమానే చూడలేదు అంటే మాత్రం మీరు పక్కా రిగ్రెట్ ఫీల్ అవుతారు. కాబట్టి మహావతార్ నరసింహ ఓటీటీలో ఇప్పటికీ ప్లే అవుతుంది కాబట్టి డైరెక్ట్ వెళ్ళి ఫస్ట్ చూసేయండి, తర్వాత మనం మాట్లాడదాం. Here we go, the top 1 movie of 2025. Any guesses? Yeah, I think many of you guessed right. Dhurandhar recent release అయింది, బట్ ఓన్లీ హిందీ లాంగ్వేజ్తో రిలీజ్ అయ్యి, ఎలాంటి ఇతర లాంగ్వేజ్లో రిలీజ్ కాకుండా ఓన్లీ హిందీ లాంగ్వేజ్తో రిలీజ్ అయ్యి 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసిన మూవీ. అండ్ చాలామంది మైండ్ని ఒక ఇంపాక్ట్ఫుల్ చేసిన మూవీ ఇది. అండ్ ఈ మధ్య ఎక్కడ చూసినా అదే మ్యూజిక్ కనిపిస్తుంది అండ్ అదే స్టేటస్ కనిపిస్తుంది. అండ్ ఈ మూవీని పాకిస్తాన్లో బ్యాన్ చేశారని చెప్పేసి నేను విన్నా. అలాగే ఈ మూవీని పాకిస్తాన్లో బ్యాన్ చేస్తే వాళ్ళు పైరేటెడ్ వర్షన్ డౌన్లోడ్ చేశారంట. అది కూడా అత్యధిక పైరేటెడ్ డౌన్లోడ్లో మొదటగా ఈ సినిమా ఉంది. సో అంటే ఈ సినిమా యొక్క ఇంపాక్ట్ మీరు అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో. అండ్ ఓన్లీ వన్ లాంగ్వేజ్లో రిలీజ్ అయ్యి 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసిందంటే మన వాళ్ళ సినిమా ఎంత ఓన్ చేసుకున్నారో మీకు అర్థమవుతుంది. సో ఈ సినిమాని ఇంతవరకు మీరు మిస్ అయి ఉంటే మాత్రం పక్కా చూసేయండి. And that's it for today guys. ఇందులో ఏమైనా సినిమాలు మిస్ అయ్యి ఉంటే మీరైతే కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి, because ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి the best movies, but only top 10 అనుకున్నా కాబట్టి ఈ సినిమా అయితే నేను తీసిన. అండ్ the best movies ఇంకా చాలా ఉన్నాయి. సో ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching.